ఉద్దేశంతో నేను మళ్ళీ రావడం జరిగింది. మిత్రులారా, ఈరోజు మన భారతదేశంలో మనందరం ఏకంగా లేము అనేది చెప్పకనే చెప్తున్నాం. ఎందుకు? ఏకమవటం ద్వారానే జాతి నిర్మాణం చేయగలమని చెప్తున్నాం కాబట్టి. మరి ఇది ఎందుకు అని మనం ఒకసారి చూసుకుంటే, అప్పట్లో ఫూలే మహాత్ముడు చెప్పిన మాటలు ఒకసారి గుర్తు తెచ్చుకుందాం. విద్య లేనందువల్ల జ్ఞానం లేకుండా పోయింది, జ్ఞానం లేనందువల్ల నైతికత లేకుండా పోయింది, నైతికత లేనందువలన ఐకమత్యం లేకుండా పోయింది, ఐకమత్యం లేనందువల్ల శక్తి లేకుండా పోయింది అని ఆ మహాత్ముడు చెప్పిన ఒకసారి ఆ మాటలు గుర్తు చేసుకుంటే, మన దగ్గర మనం అందరం కలిసి ఉండాలి, అలాగే మనం ఏ రకంగా నష్టపోతున్నాము, ఏమి చేస్తే మనం లాభపడతాము అనే ఈ యొక్క విద్యని మన దగ్గర లేకపోవటం వలన మనం ఈ రోజున స్కాటర్డ్ అయిపోయాం, ఎక్కడికక్కడే చీలిపోయి ఉన్నాం. మరి ఆయన చెప్పిన అప్పటి రోజుల్లో ఇప్పటికీ సుమారుగా వంద సంవత్సరాలు కాదు కదా, నూట పది సంవత్సరాల పైనే గడిచిపోయింది. కానీ ఇప్పటికీ కూడా మనం ఇంకా అదే మాటలు మాట్లాడుకుంటున్నాం. ఎందువలన ఎందువలన మనం ఇంకా అక్కడే ఆగిపోయామని చెప్పేసి మనం కనుక ఆలోచించుకుంటే, మన యొక్క ఎడ్యుకేషను సోషల్ ఎడ్యుకేషన్ జరగట్లా. మనం అంతకాడికి కూడా సెల్ఫ్ సెల్ఫ్గా మనకి ఏ బెనిఫిట్ ఉంటుంది అనే ఎడ్యుకేషన్ మీద ఆలోచిస్తున్నాం తప్పించి, మనం జాతి నిర్మాణం చేయడానికి మనకి ఎడ్యుకేషన్ కావాలి. కానీ శత్రువు మాత్రం చాలా క్లారిటీగా ఉన్నాడు. మన జాతి ఎప్పుడు కొంచెం కలుస్తున్నాం అనగానే ఎలా విడగొట్టాలో శత్రువు చాలా క్లారిటీగా ఉన్నాడు. కొన్ని ఎగ్జాంపుల్స్ చెప్తాను. ఒక పది సంవత్సరాల క్రితం ఈ బీజేపీ అధికారంలోకి వచ్చిన వెంటనే వాళ్ళు చెప్పింది ఏంటంటే, మేము బీఫ్ని నిషేధిస్తాం, గొడ్డు మాంసం తినడానికి వీల్లేదు, ఇది మేము నిషేధంలో తీసుకురాబోతున్నాం అని చెప్పేసి ఒక స్లోగన్ వదిలేరు. వాస్తవంగా మనం తినకూడదనే కాదు, ఏదో అది నిజంగా నిషేధం పెడతామని కూడా కాదు. వాళ్ళ ఉద్దేశం ఏంటంటే, ఎప్పుడైతే ఆ మాట అన్నారో ఇమ్మీడియట్లీగా ఈ దళితులంతా కూడా మా తాత తిన్నాడు, మా ముత్తాత తిన్నాడు, మా నాన్న తిన్నాడు, నేను కూడా తింటాను, ఇది నా హక్కు అని అక్కడక్కడ గల్లీలో చేయలే, యూనివర్సిటీలో చేశారు. ఉస్మానియా యూనివర్సిటీ ఏంటి, ఇలాగ హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ ఏంటి, వీటిలో చేశారు. ఎప్పుడైతే అలా చేశారో ఈ యొక్క బీఫ్కు దూరంగా ఉండే బీసీలు చిన్నగా వాళ్ళ యొక్క ట్రాప్లోకి వెళ్ళిపోవడం జరిగింది. ఇది ఒక స్టెప్స్. అంటే శత్రువు ఎప్పుడు కూడా మనల్ని విడగొట్టడానికి చాలా కాంక్రీట్గా పనిచేస్తున్నారు. మనమేమో అప్పటికప్పుడే టెంపరీగా వాడు మనం గెల్లంగానే మనం వెంటనే బేరపడినాం, మళ్ళీ తర్వాత మర్చిపోతున్నాం. మళ్ళీ ఇంతవరకు మనం ఎప్పుడన్నా యూనివర్సిటీస్లో మళ్ళీ బీ ఫెస్టివల్ చేసామా? చేయలే. ఎందుకు? అప్పుడు ఏదో గిల్లాడు కాబట్టి మనం గబగబా హడావుడి చేసాము, మనం ఒక్కసారిగా స్ప్లిట్ అయిపోవడానికి వాళ్ళకి ఓకే మన పథకం ప- పన్నిందని చెప్పేసి వాళ్ళు చాలా సంతోషపడ్డారు. అలాగే రెండోది రావణాసురుడు వధ, రావణుణ్ణి రకరకాలుగా ఈ కాల్చడం ఇవన్నీ కూడా అక్కడక్కడ చేయడం మొదలుపెట్టారు. దాన్ని చూడంగానే మన వెంటనే కూడా రాముడు అలాగా, రాముడు మాంసం తిన్నాడు, రాముడు అలా చేశాడు, రాముడు భార్యను వదిలేశాడు, ఈ మాటలు మనం మొదలుపెట్టాం. మొదలుపెట్టంగానే ఈ బ్రాహ్మణ భావజాలంలో ఉన్న బీసీలు కొంతమంది ఈ యొక్క మన వీళ్ళు మతాన్ని ఇలాగ కించపరుస్తున్నారు కాబట్టి మనం వెంటనే ఇటువైపు వెళ్ళిపోవాలి అని చెప్పేసి ఇది ఇలాగ నిరంతరం కూడా ఆ యొక్క మనువాద వర్గాలు కుట్రలు పన్నుతూనే ఉంటాయి. ఏనాడైతే మనం పూలే మహాత్ముని అర్థం చేసుకున్నామో, పూలే మహాత్ముడు చెప్పింది ఒకసారి ఆలోచించుకుంటామో, అప్పుడు ఇటువంటి చిన్న చిన్న వాళ్ళ యొక్క చీప్ ట్రిక్స్కి మనం పడిపోకుండా ఉండగలం. అలా లేకపోతే నిరంతరం మనం స్ప్లిట్ అయిపోవడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. అంతెందుకు, వెరీ రీసెంట్గా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో నా బీసీ, నా ఎస్సీ, నా ఎస్టీ అని చెప్పేసి మీటింగులు పెట్టి నా బీసీ అనగానే ఫులే మహాత్ముడి ఫోటోలు మొత్తం గన్నవరం ఎయిర్పోర్ట్ మొదలుకొని ఇక్కడ పెట్టేంత వరకు కూడా ఎక్కడ చూసినా కానీ ఫూలే ఫోటోలే. ఆ మహాత్మా జ్యోతిబా ఫూలే ఫోటో తప్పించి ఒక్క ఫోటో కూడా పెట్టలే. బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఫోటో కళ్ళద్దాలు పెట్టెత్తినా కానీ ఎక్కడ కనపడలేదు. అలాగే నా ఎస్సీ అనగానే అంబేద్కర్ గారి ఫోటోలు పెట్టారు. అంటే తెలియకుండానే నాయకుల్ని కూడా వాళ్ళు వాళ్ళ యొక్క పరిధిని తగ్గించేస్తున్నారు. అంటే ఇప్పుడు ఏనాడు కూడా మహాత్మా జ్యోతిబా ఫూలే నేను బీసీల కోసం పనిచేస్తాను, ఎస్సీ ఎస్టీలకు నాకు సంబంధం లేదని ఎప్పుడు అనలే. ఆయన జాతి కోసం పనిచేశాడు. ఆయన మొట్టమొదట గులాంగిరి అనే రాసి ఆ గులాంగిరి గులాంగిరి అనే నాటికని వీధుల్లో ప్రదర్శించి ఆ మత్స్య అవతారం, కూర్మ అవతారం, ఇలాగా అన్ని అవతారాలని ఒక్కొక్క అవతారం వాళ్ళు ఏ రకంగా చేశారు అనేది విడమర్చి చెప్పి ఆ యొక్క భావజాల నుంచి బయటికి తీసుకొచ్చారు. ఇప్పుడు నా బీసీ అనగానే ఫూలే గారు రావడమా, నా ఎస్సీ అనగానే అంబేద్కర్ గారు రావడమా? అంబేద్కర్ గారు ఏమన్నా ఒక ఎస్సీ కోసం పనిచేశారా? అంబేద్కర్ గారు ఏనాడు కూడా ఈ యొక్క షెడ్యూల్ క్యాస్ట్ కోసం నేను పనిచేస్తానని ఏనాడు చెప్పలేదు. ఆయన ఎప్పుడు కూడా ఈ విషయంలో నేను ఒకటి గుర్తు చేస్తాను మీకు. చంద్రావతి అని చెప్పేసి, చంద్రావతి ఉత్తరప్రదేశ్లో ఒక ఆయన బీసీల యొక్క పటిష్టమైన నిర్మాణం చేస్తున్నాడు. నిర్మాణం చేస్తూ ఆయన ఏం చేశాడంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని ఆ మీటింగ్ అటెండ్ అవ్వండి, మీరు మాతో కలిస్తే మేము ఒక ఉజ్వలమైన భవిష్యత్తును సంపాదించుకుంటామని చెప్పేసి చంద్రావతి గారిని పిలిస్తే ఆయనకి ఇచ్చిన ఆఫర్ ఏంటంటే ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రిని చేస్తాం అని చెప్పేసి ఆయనకు ఆఫర్ ఇచ్చారు. ఆఫర్ ఇస్తే ఆయన ఒకే మాట అన్నాడు, నా జాతి యొక్క ఔన్నత్యం కంటే నాకు ఈ ముఖ్యమంత్రి పదవి నథింగ్ అని చెప్పేసి ఆ రోజున చంద్ర అవుతే ఆ యొక్క చూపిన ఆ యొక్క మెచ్యూరిటీ లెవెల్స్ని మనందరం కూడా ఒకసారి గ్రహించాలని చెప్పేసి మీ అందరికీ మనవి చేస్తున్నాం మిత్రులారా. ఎందుకంటే శత్రువు చాలా కాన్ఫిడెంట్గా ఉన్నాడు, చాలా క్లారిటీగా ఉన్నాడు. మన మధ్య మాత్రం కాన్ఫ్లిక్ట్స్ నిరంతరం ఏదో ఒకటి తయారు చేస్తూనే ఉన్నాడు. ఇక్కడ ఇంకొక చిన్న విషయం, అందరూ కూడా జగన్మోహన్ రెడ్డిని లోపలేసిన జడి లక్ష్మీనారాయణ అంటే ఎవరికి తెలియకుండా ఎవరు ఉండరు, అందరికీ తెలుసు అతను జడి లక్ష్మీనారాయణ సుపరిచితం. జడి లక్ష్మీనారాయణ ఒకసారి మహిళా ఈ యొక్క మీటింగుల్లోకి వెళ్ళి ఆయన చెప్పాడు, ఎత్ర నార్యంతు పూజ్యతే తత్ర రమంతి దేవత అని చెప్పేసి ఆయన చెప్పి, అసలుకి ఈ భారతదేశంలో మహిళల్ని ఈ ఈ యొక్క బ్రిటిష్ వాళ్ళు వీళ్ళు వచ్చి ఇలా అవమానించారు, కానీ మన యొక్క భారతదేశంలో వీళ్ళు చెప్తూ ఉంటారు కదా, కదిలితే మెలితే మాది అంత దేశం ఇంత దేశం అని చెప్పేసి, మా యొక్క సనాతన ధర్మం ఎక్కడి నుంచి వచ్చింది ఈ సనాతన ధర్మం? ఈ సనాతన ధర్మంలో మేము దేవతల్లాగా స్త్రీలను పూజించేవాళ్ళం. అలాగే స్త్రీలు కూడా ఎక్కడైతే సుఖంగా ఉంటారో నవ్వుతూ ఉంటారో అక్కడ దేవతలు వస్తారు అని చెప్పాడు. మరి ఆ జడి లక్ష్మీనారాయణకి ఈ ఈ యొక్క వితంతు ఈ ఈ రకంగా వాళ్ళని తగలబెట్టేయటం, మంటల్లో కాల్చేయటం, సతీ సహగమనం.
సతీ సహగమనం
సతీ సహగమనం బ్రిటిష్ వాళ్ళు పెట్టారా లేకపోతే మీ సనాతన ధర్మం పెట్టిందా?
సనాతన ధర్మం.
అలాగే బాల్య వివాహాలు ఎవరు పెట్టారు? వెట్టి చాకిరీ వ్యవస్థ ఎవరు పెట్టారు? ఇవన్నీ ఎవరు పెట్టారు? వెట్టి చాకిరీ వ్యవస్థను ఎవరు పెట్టారు? ఇంగ్లాండ్ నుంచి వచ్చి బ్రిటిష్ వాళ్ళు పెట్టారా? పెట్టలేదు కదా. అంటే నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, ఈవెన్ ఒక లక్ష్మీనారాయణ లాంటి ఒక ఐపీఎస్ ఆఫీసరు జాయింట్ డైరెక్టర్గా పనిచేసినోడు కూడా ఎంతవరకు వక్రీకరించాలో అంతవరకు వక్రీకరిస్తూనే ఉంటున్నాడు. మనం చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. మనం ఖచ్చితంగా మన ఆఫీసులో ఉంటే ఆఫీసుల్లో, ట్రైన్లో ఉంటే ట్రైన్లో, ఎక్కడుంటే అక్కడ మన యొక్క భావజాలాన్ని పక్కన వాళ్ళకి ఎంతకంత చెప్తూ ఉండాలి తప్పించి మనకెందుకు లేని ఊరుకుంటే మాత్రం అసలుకి మనల్ని రేపు పొద్దున మన భావితరాలు క్షమించమని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈరోజు ఇప్పుడు టాపిక్ ఏంటంటే, మనందరం B C, S C, S T and minority communities ఏకమవటం ద్వారానే జాతి నిర్మాణం చేయగలం, లేకపోతే మళ్ళీ చిన్న భిన్నమే. కాబట్టి మిత్రులారా, ఇంకొక విషయం చెప్తాను. ఈ మధ్యకాలంలో ఫస్ట్ రాజ్యాంగాన్ని మారుస్తానన్నారు, వాళ్ళ పప్పులు ఉడకలా. ఇప్పుడు ఏమంటున్నారు, అసలు రాజ్యాంగం బాబాసాహెబ్ అంబేద్కర్ ఒకటే రాశాడని ఎవరు చెప్పారు? బాబాసాహెబ్ అంబేద్కర్ రాయలా, నేను కావాలంటే ప్రూవ్ చేస్తాం, రమ్మని ఎవరినైనా డిబేట్కి అని కొంతమంది మాట్లాడుతున్నారు. నేను ఒక విషయం చెప్తాను. ఒకసారి మన బాబాసాహెబ్ అంబేద్కర్ సంబంధించిన అంబేద్కర్ గారి వాల్యూమ్స్లో the states and minorities, రాష్ట్రాలు మరియు మైనారిటీలు అనే పుస్తకాన్ని కనుక మనం ఒక్కసారి గమనించినట్లయితే ఆల్మోస్ట్ రాజ్యాంగాన్ని బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసేసాడు. చాలామంది అనుకుంటారు భారత రాజ్యాంగాన్ని స్వాతంత్రం వచ్చిన తర్వాత బాబాసాహెబ్ ఇలా రెండు సంవత్సరాలు పదకొండు నెలలు తొమ్మిది రోజులు రాశాడని చెప్తారు. కానీ ఏ రోజైతే మనుధర్మ శాస్త్రాన్ని తగలబెట్టాడో ఆ రోజే బాబాసాహెబ్ అంబేద్కర్ మైండ్లో స్కెచ్ రెడీ అయిపోయింది. ఆ రోజే ఆలోచించాడు, నేను ఇక్కడ డిస్ట్రాయ్ చేయడమే కాదు అక్కడ కన్స్ట్రక్ట్ కూడా చేస్తాను అనుకున్నాడు. ఓటు హక్కు తీసుకొచ్చాడు. ఓటు హక్కు తీసుకొచ్చిన ఓటు హక్కు గురించి చెప్పాలంటే మళ్ళీ ఇంకో పావు గంట టైం తీసుకుంటుంది, నన్ను కొడతారు. కాబట్టి ఓటు హక్కుని ఆ రోజు అంత కష్టపడి ఓటు హక్కు తీసుకొచ్చాడు. నెక్స్ట్ ఏంటి, కాన్స్టిట్యూషన్ అసెంబ్లీ ఫామ్ అవుతుంది. ఫామ్ అయ్యే టైంలో కుట్రలు మొదలుపెట్టారు. గాంధీ వీళ్ళందరూ కలిసి బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని ఓడించడం జరిగింది మహారాష్ట్రలో. ఓడిస్తే అప్పుడు జోగేంద్రనాథ్ మండల్ అని చెప్పేసి ఆయన వెస్ట్ బెంగాల్లో ఆ యొక్క బెంగాల్ రాష్ట్రం దాంట్లో ఆయన్ని గెలిపించుకుంటే అక్కడ ఆల్రెడీ ఎన్నికైన అతన్ని రాజీనామా చేయించి బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని గెలిపించుకుంటే
రాష్ట్రాన్ని
భారతదేశ విభజన జరిగే టైంలో యాభై పర్సెంట్ కంటే ముస్లిమ్స్ ఉంటే పాకిస్తాను, యాభై పర్సెంట్ కంటే హిందువులు ఎక్కువ ఉంటే మన ఇండియా అని చెప్పినప్పుడు యాభై పర్సెంట్ కంటే తక్కువ ముస్లిమ్స్ ఉన్నా కానీ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు గెలిచిన కాన్స్టిట్యున్సీని పాకిస్తాన్లో, అంటే ఇప్పుడు బంగ్లాదేశ్ అన్నా కానీ అప్పుడు పాకిస్తానే, తూర్పు పాకిస్తాన్, ఆ యొక్క పాకిస్తాన్లో కలిపేసిన ఘనమైన ఒక చరిత్రహీనుడు ఎవరు ఉన్నారంటే అది గాంధీ అని చెప్పుకోవచ్చు. మరి అట్లా చేసినప్పుడు బాబాసాహెబ్ అంబేద్కర్ కాన్స్టిట్యూంట్ అసెంబ్లీకి వెళ్ళే అవకాశం లేకుండా పోయింది. కానీ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇదేంటి నేను ఇలా వెళ్ళలేకపోతున్నాను, నాకెందుకులే, మన నన్ను మహారాష్ట్రలో గెలిపించలేదు, నాకు మాత్రం ఏం పెట్టింది దేశం కోసం అని చెప్పేసి అనుకున్నాడా? ఆయన అనుకోలే, ఆల్టర్నేట్ ఆలోచించాడు. ఆల్టర్నేట్ ఆల్టర్నేట్ ఆయన నిరంతరం కూడా ఆయన ఏనాడు కూడా ఒకటి పోతే ఇంకోటి ఏంటని ఆలోచించాడు. ఆ ఆల్టర్నేటే ఆయన ఆలోచించిన ఆల్టర్నేటే the states and minorities అనే ఆ పుస్తకం. ఆ స్టేట్స్ అండ్ మైనారిటీస్ అనే పుస్తకాన్ని బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అప్పట్లో బాబు రాజేంద్ర ప్రసాద్కి ఇచ్చాడు. ఎందుకు? రాజ్యాంగ సభకి వెళ్ళే అవకాశం రాదేమో, రాకపోయినా కానీ నా యొక్క ఆలోచనలు ఖచ్చితంగా ఈ యొక్క సమాజాన్ని ఇన్ఫ్లుయెన్స్ చేయాలి, ఈ సమాజాన్ని ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగిన రోజున నా యొక్క జాతి నిర్మాణం జరుగుతుందని చెప్పేసి ఆ రోజున బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచించడం ఆ యొక్క స్టేట్. అందుకని ఎప్పుడైనా కానీ ఎవడైనా కానీ పనికి మాలిన వెధవలు ఈ యొక్క రాజ్యాంగాన్ని బాబాసాహెబ్ రాయలేదు అని కనుక అంటే, అరే ముందు స్టేట్స్ అండ్ మైనారిటీస్ పుస్తకం చదువు, స్టేట్స్ అండ్ మైనారిటీస్ పుస్తకం బాబు రాజేంద్ర ప్రసాద్కి బాబాసాహెబ్ అంబేద్కర్ ఎప్పుడు ఇచ్చాడో చూడు, ఆ యొక్క స్టేట్స్ అండ్ మైనారిటీస్లో ఏముందో ఒకసారి చూస్తే ఫండమెంటల్ రైట్స్ అన్నీ రాసి పెట్టేశాడు దాంట్లోనే. This is the history. దీన్ని మాత్రం మీరు ఖచ్చితంగా చెప్పాలని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఇంకొక చిన్న మాట చెప్తాను. ఈ రకంగా మనం అందరం కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని యొక్క స్ఫూర్తిని తీసుకుని ఆయన ఏ రకమైన ఆల్టర్నేట్స్ ఆలోచించేవాడు, అలాగే మనందరం కన్స్ట్రక్టివ్గా ఉండటానికి ఏ రకంగా ముందుకెళ్ళాలని తలిచేవాడు, మనకు ఆయన ఏం చెప్పేవాడు, ఇవన్నీ కూడా ఒకసారి మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ ఆలోచించమని. అలాగే మా యొక్క నల్లా గంగాధర్ గారు యాక్చువల్లీ నాకు ఆయన ముఖం చూస్తే వెలుతురునిస్తూ కరిగిపోయిన కొవ్వొత్తి కనపడుతుంది. అంటే నేను ఒక్కొక్కరు ఒక రకంగా గుర్తుపెట్టుకుంటాను. ఆయన ముఖం నాకు ఎప్పుడు కూడా వెలుతురునిస్తూ వెలుగుతూ నిత్యం వెలుగుతూ కరిగిపోయే కొవ్వొత్తి కనపడుతుంది. అట్లాగా ఎంతో కొంత జాతికి అంతలాగో చేయలేము, కనీసం ఎంతో కొంత జాతికి చేయాలని మిమ్మల్ని అందరినీ అర్థిస్తూ, అలాగే నాకు మంచి అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చేస్తూ, జై భీమ్, జై భారత్, జై మూలనివాసి, జై సంవిధానం.
ఇప్పుడు మూల నివాసి ఏవి రాజు గారిని.